Hello foodies, welcome to Chegan food. ఈరోజు నేను చేస్తున్నాను, మీకు తమ్నైల్ చూస్తేనే అర్థమైపోతుంది కదా. సో ఈరోజు రెసిపీ వచ్చి మినపప్పు వడియాలండి. చాలా సింపుల్గా నా స్టైల్లో చెప్పేస్తాను, చూసేయండి. సో ఫస్ట్గా అయితే మినపప్పును అయితే నానబెట్టుకుని నేనైతే ఒక 1 కప్ మినపప్పును అయితే నానబెట్టుకుంటున్నాను. 6 అవర్స్ ముందుగా నానబెట్టుకుంటే సరిపోతుంది, లేదంటే సో మనం వడియాలు పెట్టుకునే ముందు రోజు నైట్ అయితే నానబెట్టేసి పడుకుని మార్నింగ్కి ఇవైతే నానిపోతుంది. సో ఇవైతే శుభ్రంగా అయితే క్లీన్గా కడుక్కొని సో పప్పునైతే గ్రైండ్ చేసుకొని, గ్రైండ్ చేసుకునే ముందు అయితే పప్పునైతే స్ట్రైన్ చేసుకోవాలండి, వాటర్ లేకుండా. సో వాటర్ లేకుండా పప్పును మాత్రమే గ్రైండ్ చేయాలి. ఇలా గ్రైండ్ చేయడం వల్ల ఏంటంటే వడియాలు పర్ఫెక్ట్గా వస్తాయండి. వాటర్ అనేది ఉంటే మాత్రం వడియాలు షేప్ అయితే రాదు, పప్పు అయితే బాగా పలచబడిపోతుంది. సో ఈ మెయిన్ టిప్ వచ్చేసి ఏంటంటే మనం పప్పు రుబ్బేటప్పుడు అసలు వాటర్ అనేది వేయకూడదు. సో గారెల పప్పులా గట్టిగా అయితే రుబ్బుకోవాలి. ఇందులోకి వేసుకోవడానికి మసాలా పేస్ట్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఏంటంటే పండుమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర వేసుకుని ఈ మసాలా పేస్ట్ని అయితే రెడీ చేసుకుని వేసుకుందాము. ఇందులోనే టేస్ట్కి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. అంతే అండి, మనం చాలా ఈజీగా మినపప్పు పెట్టుకోవడానికి పిండి అయితే రెడీ అయిపోయింది. సో మినపప్పు అనేది చాలా హెల్త్కి చాలా మంచిదండి, ఆరోగ్యానికి ఎంతో ఉపయోగకరం. అలాగే మినపప్పులో చాలా విటమిన్స్ కూడా ఉంటాయి. ఇది తలనొప్పి, జ్వరం ఇలా చాలా సమస్యలను దూరం చేస్తుంది. ఇవి ఎముకల ఆరోగ్యాన్ని చాలా మేలు చేస్తుంది. ఇందులో పొటాషియం, ఐరన్, కాల్షియం వంటి పోషకాలు కూడా మినపప్పులో ఉంటాయి. సో ఇలాంటి ఇన్ని పోషకాలు ఉన్న మినపప్పును మనమైతే వడియాలు పెట్టేసుకుని 1 ఇయర్ పాటు వీటిని అయితే స్టోర్ చేసుకోవచ్చు. సో చూస్తున్నారు కదా, చిన్న చిన్న సైజులో నాకు కావాల్సిన సైజులో అయితే వీటిని అయితే పెట్టేసుకుంటున్నాను. సో చూస్తున్నారు కదా, ఇలా కవర్మే కానీ ఒక క్లాత్ మీద కానీ వేసేసుకుని తడుపుకొని ఆ క్లాత్లో చిన్న చిన్న సైజుల్లో వడియాలు అయితే పెట్టేసుకోవడమే. అంతే అండి, చాలా ఈజీగా మనకైతే వడియాలు అనేది పెట్టేసుకుందాం. ఓకే, ఈ సమ్మర్లో కాసే ఎండకి 1 డేలోనే వడియాలు అనేవి డ్రైగా అయిపోతాయండి. అంతే అండి, చాలా ఈజీగా వడియాలు అనేది రెడీ చేసుకోవడం. మనం వీటిని కర్రీస్లో కానీ స్నాక్స్గా కానీ ఫ్రై చేసుకుని తింటే చాలా బాగుంటాయి అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది. సో ఇంకేం లేట్ ఎందుకండి, మీరు కూడా ఇలానే పెట్టేసుకోండి. సో మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో మీరు కూడా ఈ వీటిని ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో నాకైతే ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. సో మార్నింగే వడియాలు పెట్టేశాను కదండి. సో ఈవినింగ్కి ఎలా అయితే అయిపోయాయో చూడండి మీరే. సో ఈ ఎండకి ఎంత బాగా డ్రై అయిపోయాయో చూసారు కదా ఈ ఒక్క రోజులోనే. సో అంతే అండి, మన minapappu vadiyalu అయితే రెడీ అయిపోయాయి. Thank you for watching. Don't forget to subscribe.